అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు కొత్త ఎజెండాతో బయటికి రాబోతున్నాడు, కేసీఆర్ మాస్టర్ ప్లాన్తో ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. అయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు, కొంతమంది నేతలు ఏమనుకున్నారు తెలుసా? కేసీఆర్ ఇక బయటికి రాడు, కేసీఆర్ దుకాణం బంద్ అయిపోయింది, KCR BRS party chapter close అయిపోయింది, అందుకే కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికలలో కూడా ఒక్క సీట్ రాలేదు, మొన్న జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా కేసీఆర్ ఒక్క సీట్ అంటే ఒక్క సీటు ఆయన నిలబడేటటువంటి పరిస్థితి కూడా లేదు, కేసీఆర్ ఇక బయటికి రాడు, కేసీఆర్కి పెద్ద ఎత్తున అవమానం జరిగింది, 39 సీట్లు మాత్రమే కేసీఆర్కి వచ్చినాయి, అది కూడా రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లు రాలేదు, కేవలం అర్బన్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లు మాత్రమే వచ్చినాయి. పల్లెటూరులో ఉన్నటువంటి జనం కేసీఆర్ని తరిమి కొట్టిరు, కేసీఆర్ని బర్తరఫ్ చేసిరు, కేసీఆర్కి బుద్ధి చెప్పిర్రు అని చెప్పి కాంగ్రెస్ నేతలు చాలా మంది మాట్లాడుకుంటూ వచ్చారు. కేవలం హైదరాబాద్కి సంబంధించినటువంటి సీట్లే వచ్చినాయి, కేసీఆర్ IT development అని చెప్పి అట్లని ఇట్లని కేటీఆర్ని పెట్టడంతో కేటీఆర్ని చూసి హైదరాబాద్లో కొన్ని డెవలప్మెంట్ చూసి మాత్రమే కేసీఆర్కు ఓట్లేసిరు తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఏ కేసీఆర్ బయటికి రాడు, ఎర్రబల్లి ఫామ్ హౌస్కే పరిమితం అవుతాడు, ఏం మొహం పెట్టుకొని కేసీఆర్ బయటకు వస్తాడు, ప్రజలకు కేసీఆర్ ఎట్లా ముఖం చూపిస్తాడు అని చెప్పి కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ ముందుకు వచ్చారు. అంతెందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొన్ని భారీ బహిరంగ సభలలో చెప్పిండు, కేసీఆర్ ఇక రాడు, కేసీఆర్ దుకాణం బంద్ అయిపోయింది, కేసీఆర్ చాప్టర్ క్లోజ్, ఇక ఆయన బయటకు వచ్చి మొహం చూపించేటటువంటి పరిస్థితి లేదు, ఏం మొహం పెట్టుకొని వస్తావు కేసీఆర్ ఇంకా అని చెప్పి రేవంత్ రెడ్డి కూడా పలుమార్లు కేసీఆర్ని దూషించిండు, కేసీఆర్ని విమర్శించేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. సీన్ కట్ చేస్తే కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికలలో బయటకు వచ్చిండు, ప్రచారం చేసిండు, తర్వాత అసెంబ్లీకి వచ్చిండు 2-3 సార్లు, తర్వాత ఆయన బీఆర్ఎస్ పార్టీ భవన్లో కూడా గట్టిగానే ప్రసంగం ఇచ్చిండు, గట్టిగానే మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు. తర్వాత కేసీఆర్ ఏది ఆయన పార్టీకి సంబంధించిన ఆఫీసులో ఒకసారి, ఎర్రపల్లి ఫామ్ హౌస్లో ఒకసారి, తన నివాసంలో ఒకసారి కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు వచ్చినప్పుడు కేసీఆర్ ప్రసంగం ఇచ్చిండు, మాట్లాడిండు. నేను బయటికి వస్తే మామూలుగా ఉండదు, నేను బయటికి వస్తే ఒక్కొక్కరు దడుచుకుంటారు, నేను చెప్పేటటువంటి మాటలు, నేను తీసుకోబోయేటటువంటి నిర్ణయాలు ఒక్కొక్కరికి భయంకరంగా వణుకు పుట్టిస్తా అని చెప్పి కేసీఆర్ గతంలో మాట్లాడినటువంటి మాటలే. నేను కొడితే మామూలుగా ఉండదంటూ కూడా కేసీఆర్ మాట్లాడిండు. ఇవన్నీ మంచిగానే ఉన్నాయి. కేసీఆర్ మాస్టర్ ప్లాన్ ఏంది, కేసీఆర్ హిడెన్ ఎజెండా ఏంది, కేసీఆర్ ఏ ప్లానింగ్తో బయటికి రాబోతున్నాడు అంటే ఫస్ట్ కేసీఆర్ ప్లానింగ్స్, కేసీఆర్ వ్యవహారం చూసినప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి నేతలకు భయం పుడుతున్నది. అసలు కేసీఆర్ ఏమనుకుంటున్నాడు, కేసీఆర్ మౌనం వెనకాల కారణం ఏంది? వాస్తవానికి కేసీఆర్ అంత మౌనంగా ఉండడు. కేసీఆర్ ఏదో ఒక సందర్భంలో ప్రెస్ మీట్ పెట్టడమో లేకపోతే భారీ బహిరంగ సభలు పెట్టి అక్కడ మాట్లాడమో చేయాలి. కానీ ఈ 15 నెలలు అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ అసలు నోరు మెదుపుతలేడు, కేసీఆర్ అసలు మాట్లాడతలేడు. అసలు కేసీఆర్ ఎజెండా ఏంది, కేసీఆర్ ఏమనుకుంటున్నాడు? రేవంత్ రెడ్డి కూడా చాలాసార్లు అనుకున్నట, అరే కాంగ్రెస్ డిసెంబర్ 9వ తారీఖు 2023 నాడు అధికారంలోకి వచ్చింది, 2023 నాడు నుంచి ఇప్పుడు 2025 మార్చు, ఇప్పటిదాకా కేసీఆర్ ప్రెస్ మీట్ పెట్టడేంది, ఇప్పటిదాకా కేసీఆర్ మాట్లాడడేంది మీడియాతో, ఇప్పటిదాకా కేసీఆర్ ఒక్క ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తలేడేంది, అసలు కేసీఆర్ ఎజెండా ఏందని చెప్పి రేవంత్ రెడ్డి పరేషాన్లో ఉన్నాడు. కేసీఆర్ మాస్టర్ ప్లాన్ ఏంటంటే తెలుసా, చాలా ఆలోచిస్తున్నాడు, చాలా గమనిస్తున్నాడు. ప్రజలే కేసీఆర్ కావాలనుకుంటారు, ప్రజలే బీఆర్ఎస్ పార్టీ కావాలనుకుంటారు. కాంగ్రెస్ ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నటువంటి పనులు చేయవు, కాంగ్రెస్ తోటి కాదు. ఎందుకంటే కేసీఆర్ తెలుసు కదా, 10 సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి, 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి కేసీఆర్ తెలియదా కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుందా, రేవంత్ రెడ్డితో అవుతుందా కాదా అని చెప్పి కేసీఆర్ ముందే తెలుస్తుంది కదా. అందుకే కేసీఆర్ సైలెన్స్ ఉన్నాడట. ఎట్లయినా మేము 10 సంవత్సరాలు అప్పులు చేసిన 7 లక్షల కోట్ల అప్పులు అంటే ఉత్తగానే అవుతాయా? ఇంత పెద్ద రాష్ట్రాన్ని నడపాలంటే 4 కోట్ల మంది జనాలను మెప్పియాలంటే అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది కదా. సంపద సృష్టించాలంటే కొన్ని అప్పులు చేయాలి, ఈ అప్పులు ఉత్తగానే అవుతాయి అని చెప్పి కేసీఆర్ ముందు ముందుగానే తెలుసు. కానీ రేవంత్ రెడ్డి సార్ ఏం చేసిండు, కేసీఆర్ లెక్క మేము అప్పులు చేయం, మేము అభివృద్ధి చేస్తాం, అద్భుతాలు చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ముందుకు వచ్చిండు. సరే, కేసీఆర్ ఓపికతో ఉండడానికి గల కారణం ఏంటంటే, అంటే ఇప్పుడిప్పుడే అధికారంలోకి వచ్చింది కదా, కొంత టైం పడుతుంది వాళ్ళకి తెలుసుకోవడానికి. ఇప్పుడు నేను సంవత్సరం ముందే మాట్లాడితే, లేకపోతే 1 ఇయర్లోనే మాట్లాడితే, నువ్వు 10 సంవత్సరాల అధికారం ఉన్నావు, నువ్వేం బీకినావు, మేము సంవత్సరమే అవుతుంది వచ్చి అప్పుడే మీ కళ్ళు మండుతున్నాయా, అప్పుడే మాట్లాడుతున్నావు ఎందుకు, కొంచెం టైం అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ కేసీఆర్ పైన తిరుగుబాటు చేస్తారేమో, కేసీఆర్కి రీకౌంటర్ ఇస్తారేమో, కేసీఆర్ని తిడతారేమో అనేటటువంటి ఆలోచనతో కేసీఆర్ సైలెన్స్ ఉన్నాడు. ఇప్పుడు 15 నెలలు పూర్తయింది కదా, కేసీఆర్ వరంగల్లో ఒక భారీ బహిరంగ సభ పెడుతున్నాడట. ఫస్ట్ వరంగల్లో ఒక భారీ బహిరంగ సభ, తర్వాత గజ్వేల్లో రెండో భారీ బహిరంగ సభ, భువనగిరిలో మూడో భారీ బహిరంగ సభ, నాలుగోది కేసీఆర్ హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్ లో ఒక భారీ బహిరంగ సభ పెడుతున్నాడట, ఐదోది కరీంనగర్ లో ఒక భారీ బహిరంగ సభ, ఆరోది మహబూబ్ నగర్ లో ఒక భారీ బహిరంగ సభ, తర్వాత ఏడోదేమో చేవెళ్ల సైడ్ ఒక భారీ బహిరంగ సభ, ఎనిమిదోదేమో ఇటు సైడు ఏంటది ఖమ్మం సైడ్ ఒక భారీ బహిరంగ సభ. ఒక 10 భారీ బహిరంగ సభలు కేసీఆర్ ప్లాన్ చేయడానికి రెడీగా ఉన్నాడట. అసలు ఈ భారీ బహిరంగ సభలో కేసీఆర్ స్ట్రాటజీ ఏంటి అంటే సర్పంచ్ ఎలక్షన్స్, రాబోతున్న జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, రాబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్. ఈ ఎలక్షన్స్ పైన కేసీఆర్ ప్రధానమైనటువంటి ఫోకస్ పెట్టింది. మామూలు ఫోకస్ కాదు, భయంకరమైనటువంటి ఫోకస్ తో కేసీఆర్ ముందుకు వస్తున్నాడు. కేసీఆర్ ఎజెండా ఏంది తెలుసా? కాంగ్రెస్ పైన కేసీఆర్ 10 సంవత్సరాల అధికారంలో ఉంటే కేసీఆర్ పైన వ్యతిరేకత వచ్చింది కదా, కాంగ్రెస్ పైన 1 ఇయర్లోనే ఫుల్ వ్యతిరేకత వచ్చింది, మామూలు వ్యతిరేకత కాదు. హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులు మొన్నటిదాకా హైడ్రా ఇల్లులు కూల్చేస్తుంటే కేసీఆర్ బాపు నువ్వు ఎక్కడున్నావు, నువ్వే రావాలి, కేసీఆర్ సార్ నువ్వు ఎక్కడున్నావు అని చెప్పి కేసీఆర్ పిలుస్తున్నారు జనం. కేసీఆర్ కూడా అదే అనుకున్నాడట, జనాలకు అర్థమవుతుంది కాంగ్రెస్ పర్ఫార్మెన్స్, ఏదో ఒక రోజు జనాలు నన్నే కావాలని కోరుకుంటారు, కేసీఆర్ నువ్వు ఎక్కడున్నావు అని చెప్పి నన్నే అడుగుతారు, ఆ రోజు దాకా నేను మాట్లాడను, ఆ రోజు దాకా నేను నోరు మెదపను, ఆ రోజు దాకా నేను వెయిట్ చేస్తా అని చెప్పి కేసీఆర్ అనుకున్నాడట. అనుకోని ఈ రోజు కేసీఆర్ వెయిట్ చేసేటటువంటి పరిస్థితి చాలా దారుణమైనటువంటి ముచ్చట కదా. కేసీఆర్ వెయిటింగ్ కి కారణం ప్రజలే నన్ను పిలుస్తారు, ప్రజలే నన్ను కోరుకుంటారు, అప్పటిదాకా నేను నోరు మెదపనని చెప్పి కేసీఆర్ ఇన్ని రోజులు సైలెన్స్ ఉన్నాడు. కేసీఆర్ దాదాపు 8 నుండి 9 భారీ బహిరంగ సభలు ప్లాన్ చేసుకున్నాడు. ఈ భారీ బహిరంగ సభలు ఎందుకు అంటే ఫస్ట్ రైతులతోటి భారీ బహిరంగ సభ, రైతు యుద్ధ భేరి అని చెప్పి ఒకటి, రైతు సమస్యల సంబంధించినటువంటి సభ ఒకటి, తర్వాత మహిళలకు సంబంధించినటువంటి సభ. మహిళలకు సంబంధించి ఏంది, మహిళలకు 2500 రూపాయల పైసలు ఇస్తా అని చెప్పారు, తులం బంగారం ఇస్తా అని చెప్పారు, స్కూటీలు ఇస్తా అని చెప్పారు, తర్వాత 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అని చెప్పారు, 200 యూనిట్ల కరెంట్ అని చెప్పారు. ఇక తర్వాత ఇవి మాట్లాడుకుంటే పోతే చాలా ఉన్నాయి. మహిళలకు సంబంధించినటువంటి సమస్యల పైన కేసీఆర్ ఒక భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాడట. తర్వాత రైతు భరోసా గురించి 12,000 రూపాయల రైతు భరోసా, 500 రూపాయల పంట బోనసు, 12,000 రూపాయలు కౌలు రైతులకు, తర్వాత ఇంకా మాట్లాడుకుంటే పోతే చాలా ఉన్నాయి రైతులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా. ఈ రైతు భరోసాకు సంబంధించి రుణమాఫీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కేసీఆర్ భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాడు. అయితే ఏం చేస్తాడు కేసీఆర్ ఇప్పుడు సింపుల్ అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకతని కాస్త బీఆర్ఎస్ వైపు పాజిటివ్ గా మలుచుకుందాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. ఇగో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఇట్లనే ఉంటుందని నాకు తెలుసు, మీరు కాంగ్రెస్ ని నమ్మోటేసిర్రు, ఇవాళ కాంగ్రెస్ పరిస్థితి ఏంది, మిమ్మల్ని కాంగ్రెస్ మోసం చేసింది, రైతులకు రైతు భరోసా వచ్చిందా, రుణమాఫీ అయ్యిందా, 500 రూపాయల పంట బోనస్ వచ్చిందా, మీకు ఏమొచ్చిందని చెప్పి వాళ్ళకు ఓట్లేసింది అనేటటువంటి ఒక అంశాన్ని కేసీఆర్ రైతులతో రెచ్చగొట్టేటటువంటి విధంగా మాట్లాడొచ్చు. రైతుల వ్యతిరేకతని కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ వైపు మలుచుకోవచ్చు, బీఆర్ఎస్ వైపు పాజిటివ్ గా తీసుకోవచ్చు అనేది ఒక పెద్ద చర్చ నడుస్తుంది. ఇది ఒక అంశం. తర్వాత మహిళలకు సంబంధించినటువంటి సభ పెట్టి మహిళలకు సంబంధించినటువంటి 2500 రూపాయలు ఇవన్నీ మహాలక్ష్మి పథకం గురించి మాట్లాడి కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకతని కాస్త బీఆర్ఎస్ వైపు మల్లుకునేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. అంటే బీఆర్ఎస్ ని పాజిటివిటీ క్రియేట్ చేయడానికి కేసీఆర్ రెడీగా ఉన్నాడు. అందుకే కేసీఆర్ ఫస్ట్ ఈ రూరల్ ప్రాంతాలు ఎంచుకున్నాడు. మీరు బాగా గమనించుంది, కేసీఆర్ అనుకోవాలంటే హైదరాబాద్లో సభ పెట్టగలుగుతాడు. హైదరాబాద్లో ఉన్న కొన్ని నియోజకవర్గాలు, మల్కాజ్గిరి, మేడ్చలు, లేకపోతే హైదరాబాదు, లేకపోతే రంగారెడ్డి, లేకపోతే ఖైరతాబాదు, లేకపోతే ఇట్లా కొన్ని కొన్ని నియోజకవర్గాలలో సభలు పెట్టవచ్చు. సికింద్రాబాదు, కంటోన్మెంటు ఇవి పెట్టవచ్చు. కానీ ఎందుకు పెట్టలే? పెట్టకపోవడానికి గల కారణం ఏంటంటే మనము అర్బన్లో సీట్లు గెలిచినాం, రూరల్లో గెలవలే. అంటే పల్లెటూరులో ఉన్నటువంటి జనం మమ్మల్ని నమ్మలే, పల్లెటూరులో ఉన్నటువంటి జనం మమ్మల్ని తిట్టిరు, మమ్మల్ని దూషించారు, బీఆర్ఎస్ వద్దని చెప్పారు, కాంగ్రెస్కి ఓట్లేసి గెలిపించారు. కాబట్టి పల్లెటూరు జనాలకి కాంగ్రెస్ అంటే ఏందో అర్థమయ్యేటట్టు చెప్పాలి. బీఆర్ఎస్కు ఎందుకు ఓట్లేదు, బీఆర్ఎస్ ఓటేయకుండా మీరు మోసపోయారు అని చెప్పి జనాలకు అర్థం కావాలి. కాబట్టి రూరల్ ప్రాంతాలలో ఇప్పుడు సభలు పెడుతున్నాడు. అందుకే రైతు బంధు గురించి, రైతు భరోసా గురించి ఇప్పుడు సభ, రైతుల గురించి సభ, 5 లక్షల మంది రైతులతోటి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి కేసీఆర్ రెడీగా ఉన్నాడు. కేసీఆర్ గారు రైతు భరోసాకు సంబంధించినటువంటి సభ పెట్టబోతున్నాడు. ఈ రైతు భరోసాలో మొత్తం ఊర్లో ఉన్నటువంటి జనమే వస్తారు కదా, రైతులు అంటేనే ఊర్లో ఉన్నటువంటి జనం. కాబట్టి రైతులు మాకు ఓట్లేదు బీఆర్ఎస్ పార్టీకి, కాంగ్రెస్ కోటేసిర్రు, ఇలా కాంగ్రెస్ కోటేసి మోసపోయిర్రు అని చెప్పి చెప్పాలి. కాబట్టి సభ పెట్టాలి. సభ పెట్టి రైతులకు అర్థమయ్యేటట్టు చెప్పాలనే ఆలోచనతోటి కేసీఆర్ ఒక రైతు భరోసా సభ పెట్టబోతున్నాడు. తర్వాత మహిళలకు రేవంత్ రెడ్డి రియాలిటీ చెప్పాలి, కాంగ్రెస్ ప్రభుత్వం గురించి రియాలిటీ చెప్పాలి కాబట్టి మహిళలకు సంబంధించినటువంటి సభ పెట్టబోతున్నాడు. తర్వాత మూడవ సభ నిరుద్యోగాలకు సంబంధించినటువంటి సభ. నిరుద్యోగులు ఉంటారు కదా, అన్ఎంప్లాయీస్. ఈ నిరుద్యోగులకు సంబంధించినటువంటి సభ దాదాపు 3 లక్షల నుండి 2 లక్షల మంది నిరుద్యోగులతోటి కేసీఆర్ ఒక భారీ బహిరంగ సభ పెట్టబోతున్నాడు. ఇంకో చర్చ ఇది.
నిరుద్యోగులు కూడా కాంగ్రెస్ పైన వ్యతిరేకంగా ఉన్నారు కదా, కాంగ్రెస్ పైన వ్యతిరేకంగా ఉన్నటువంటి నిరుద్యోగులను బీఆర్ఎస్ వైపు మలుచుకోవాలి పాజిటివ్గా. అంటే వ్యతిరేకతను మలుచుకోవాలి అంటే పాజిటివ్గా మలుచుకోవాలి బీఆర్ఎస్ పైన. కాంగ్రెస్ పైన ఉన్నటువంటి నెగిటివిటీని బీఆర్ఎస్ పైన పాజిటివ్గా తీసుకోవాలి. అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు అద్భుతాలు ఉంటుండే, ఇప్పుడు కాంగ్రెస్ వచ్చేటతో ఆగమైపోయారని చెప్పి ఈ విధంగా వాళ్ళకి భారీ బహిరంగ సభలో మాట్లాడుతూ కొంత మనుషులను రెచ్చగొట్టడం. ఇంకోటి కేసీఆర్ దగ్గర అన్ని ఉంటాయి కదా, లలిత కథలు అన్ని ఉంటాయి కేసీఆర్ తాన. ఆయన ఏం చేసినా కూడా ఆయన దగ్గర ఓ వ్యవహారమో స్ట్రాటజీ ఉంటుంది. ఉత్తుత్తగానే కేసీఆర్ ఉత్తగానే ఇట్లా కట్టబట్టుకుని బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. కేసీఆర్ ఆలోచన విధానం, ఆయన స్ట్రాటజీ, ఆయన ఎజెండా మొత్తం కూడా చాలా డిఫరెంట్ కోణంలో ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మొత్తం ఓవరాల్గా కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత మొత్తం కూడా బీఆర్ఎస్ పైన పాజిటివ్గా మలుచుకుందామనే ఆలోచనలో ఉన్నాడు. ఇదొకటి కదా. నేను ఇంకోటి కూడా తెలుసుకున్నా, ఇంకోటి ఏదో మర్చిపోయినట్టు ఏంటది, హైడ్రా. ఈ హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులతోటి కేసీఆర్ ఒక మీటింగ్ పెట్టబోతున్నాడు. మీటింగ్ మీన్స్ ఒక భారీ బహిరంగ సభ కాదు, మీటింగ్. కేసీఆర్ మీటింగ్ హైడ్రా బాధితులతో కేసీఆర్ మాట్లాడతాడు. నాకు తెలిసి ఈ హైడ్రా బాధితులతో కేసీఆర్ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంది తెలుసా? GHMC elections, GHMC corporator elections. ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో హైడ్రా బాధితులకు కేసీఆర్ చెప్పొచ్చు, మీరు ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ కోటేయొద్దు, కాంగ్రెస్ మీ ఆల్రెడీ మీ కొంప ముంచిరు, కాంగ్రెస్ మీ ఇల్లులు కూల్చేసిరు, ఇంకా మీరు కాంగ్రెస్ కోటేసి ఇబ్బంది పడతారు, మీకు బీఆర్ఎస్ ఉంటేనే బెటరు, బీఆర్ఎస్ పార్టీ కోటేయండి, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క ఇల్లున కూల్చేసినామా, ఒక్క ఇల్లు జోలికైనా పోయినామా, ఇలా కాంగ్రెస్ ఇంత ఘోరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది, అదే బీఆర్ఎస్ ఉంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకపోతుంటే, బీఆర్ఎస్ అద్భుతమైన పార్టీ, బీఆర్ఎస్ ఉంటేనే బాగుంటుంది, నేను ఉంటేనే బాగుంటా అనేటటువంటి ఆలోచనతోటి ఇప్పుడు ఈ బీఆర్ఎస్ కు ఓటేయమని చెప్పి చెప్పొచ్చు హైడ్రాకి సంబంధించిన బాధితులు. ఇదొక అంశం. చాలా స్ట్రాటజీతో బయటకు వస్తుంది కేసీఆర్, మామూలు స్ట్రాటజీస్ కాదు, భయంకరమైనటువంటి స్ట్రాటజీస్. తర్వాత కేసీఆర్ ఇంకో ఆలోచనలో ఉన్నాడట. ఇంకో ఆలోచన ఏంది, ఈ జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి నియోజకవర్గాలలో కూడా కేసీఆర్ సభలు పెట్టబోతున్నాడు ఓట్ల కోసం. తర్వాత వరంగల్, భూపాలపల్లి ఇట్లా సభలు, తర్వాత బీఆర్ఎస్ పార్టీ నాయకులతోటి మీటింగ్స్. ఓ మామూలు షెడ్యూల్ కాదు ఇక కేసీఆర్. నాకు తెలిసి ఈ మార్చ్ అయిపోతే April, May, June, July, August దాకా కేసీఆర్ ఇదే పనిలో ఉంటాడట. దాదాపు 4 మంత్స్ భారీ బహిరంగ సభలు, మీటింగ్స్, తర్వాత street meetings, corner meetings, BRS party లీడర్లతో meetings, BRS పార్టీలో ఉన్నటువంటి సోషల్ మీడియా వారియర్స్తో మీటింగ్స్, ఓ పెద్ద చర్చ, ఓ పెద్ద స్ట్రాటజీతో బయటకు వస్తున్నాడు. ఈ స్ట్రాటజీ ఎందుకు కేసీఆర్కి అర్థమైంది, ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ వచ్చేటటువంటి అధికారం మనదే, వేరే ఆప్షనే లేదు అని చెప్పి కేసీఆర్ ఒక ప్లానింగ్తో ఉన్నాడు. కానీ జనాలు ఏ టైంలో ఎటువైపు పోతారని అర్థమైతలేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ కూడా ఈ మధ్యకాలంలో కొంత ఉవ్వెత్తున పైకి లేస్తుంది, పుంజుకుంటుంది బీజేపీ పార్టీ. మనం జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో భారతీయ జనతా పార్టీ 2 సీట్లు గెలిచింది కదా, 2 ఎమ్మెల్సీ సీట్లు సాధించుకుంది కదా. కాబట్టి కేసీఆర్ కు పెద్ద భయం, అరే అమ్మ ఎట్లా వస్తుంది బీజేపీలకు ఓట్లు సీట్లు, పార్లమెంట్ ఎన్నికలలో కూడా 8 సీట్లు వచ్చినాయి, ఎమ్మెల్యే ఎన్నికలలో 8 సీట్లు వచ్చినాయి, ఎమ్మెల్సీలో 2 వచ్చినాయి, ఎట్లా పాసిబుల్ అంటే బీజేపీ కూడా హైప్ అవుతుంది, బీజేపీ కూడా పెరుగుతుంది.
కాబట్టి మనం అంత ఈజీగా తీసుకోనికి లేదు. రేపటి రోజు 2028 ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. జనాలు మోదీ ముఖం చూసి ఓట్లేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఈ కాంగ్రెస్ ను బీజేపీని అణగదొక్కాలి, కాంగ్రెస్ బీజేపీని ఖతం చేయాలంటే మన స్ట్రాటజీ ఏంది? ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పబ్లిక్ లో పోవాలి. పబ్లిక్ లో పోతేనే వర్కౌట్ అవుతుంది. ఇంకా 3.5 years ఉంది టైము. ఈ 3.5 years లో ఇప్పుడు దాదాపు ఇప్పుడు 2000 ఇదేంది 2025 కదా, 2026 కూడా దగ్గరకు వస్తుంది. కాబట్టి 2026లోనే ఒక స్ట్రాటజీ ప్లే చేయాలి. కేసీఆర్ బాధ ఏంది? ఎట్టి పరిస్థితులలో కేసీఆర్ ఒకటే స్ట్రాటజీలో ఉంటాడు. మనకు బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంది అని చెప్పి తెలంగాణ జనానికి మనం చెప్పాలి అంటే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ అట్లనే భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ కంటే ఎక్కువ సీట్లు బీఆర్ఎస్ పార్టీకి రావాలి. ఏది బీఆర్ఎస్ బలంగా ఉంది తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పి తెలవాలంటే. తర్వాత సర్పంచ్ ఎలక్షన్స్ లో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఎక్కువ శాతం గెలవాలి. గెలిస్తేనే బీఆర్ఎస్ బలంగా ఉంది తెలంగాణ రాష్ట్రంలో, స్ట్రాంగ్ ఉందని చెప్పి సమాజానికి చెప్పనీకి ఉంటది. కాబట్టి ఆల్రెడీ కేసీఆర్ పని అయిపోయిందని చెప్తున్నారు కాబట్టి మా పని కాలేదు, మేము గట్టిగా ముందుకు వస్తున్నామని చెప్పి తెలంగాణ ప్రజలకు చెప్పాలి అంటే ఖచ్చితంగా బీజేపీ అట్లనే కాంగ్రెస్ కంటే ఎక్కువ సీట్లు సాధించుకోవాల్సిందే అనే ఆలోచనలో కేసీఆర్ ఉన్నాడు అనేది, మేమేందో చూపించుకోవాలనేటటువంటి ఒక ధీమాతో కేసీఆర్ ఉన్నాడు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఈ స్ట్రాటజీతో కేసీఆర్ బయటకు వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. కేసీఆర్ స్ట్రాటజీ అంతా చూసిన తర్వాత కొంత కాంగ్రెస్ వాళ్ళే పరిశాన్లో ఉన్నారు, రేవంత్ రెడ్డి అయోమయంలో ఉన్నాడు. అందుకే ఇంటెలిజెన్స్ వాళ్ళకి చెప్తున్నట కేసీఆర్ ఎవరితో మాట్లాడుతుండు, ఏం చేస్తుండు, కేసీఆర్ ఎటు పోతుండు, కేసీఆర్ కథ ఏందనేది మాకు చెప్పాలని చెప్పి మొత్తం ఇంటెలిజెన్స్ వాళ్ళకి కూడా కేసీఆర్ అది రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డి అలర్ట్ చేస్తా ఉన్నాడు అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుందో.